నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ psephologist Chanakya Strategies M D Mukesh గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాము. మీరందరూ వీడియో చూసే ఉంటారు. ఆయన ఫైనల్ రిపోర్ట్లో నూట ఎనిమిది నుంచి నూట పంతొమ్మిది స్థానాలు tdp కైవసం చేసుకోబోతుంది అని చెప్పారు. మరి ఆ లెక్కలు ఏమైనా మారిపోయాయా? మరి ఏ విధంగా ఉంది? పోలింగ్ తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
సార్, చెప్పండి, ఎలా ఉంది పోలింగ్ తర్వాత? చూస్తే పర్సంటేజ్ చాలా పెరిగిపోయింది, అసలు ఊహించలేదు.
ఓకే,
ఈవెన్ సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కూడా అదే చెప్పారు, ఎన్నడూ లేని విధంగా ఈ పర్సంటేజ్ వచ్చింది అని. ఈ పర్సంటేజ్ పెరగటం అనేది ఎవరికి లాభం చేకూరుతుంది అనుకుంటున్నారు?
అంటే మనము ఎలక్షన్స్కి రెండు రోజుల ముందు అంటే మే పదకొండో తారీఖు ఒక ప్రీ పోల్ అనాలిసిస్ అనేది ఇవ్వడం జరిగింది. అందులో మేము కూడా ఒక రిపోర్ట్లో రాసాం క్లియర్గా, మీరు చదివారో లేదో ఆ రిపోర్ట్లో, పోలింగ్ శాతం ఎనభై శాతం దాటింది అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూల పవనాలు వీస్తున్నాయి అని మేము క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీకు మీ దగ్గర ఆ రిపోర్ట్ ఉంటే మీరు దాన్ని డిస్ప్లే చేయొచ్చు ఆ లైన్ని, ఆ రోజు పదకొండో తారీఖు రిలీజ్ చేసిన.
Yeah,
సో పోలింగ్ శాతం అనేది అనుకున్న రేంజ్లో ఉంది కాబట్టి ప్రస్తుతం అనాలిసిస్ ఏం చెప్తుందంటే the waves toward Telugu Desam party అనేది క్లియర్గా కనిపిస్తుంది.
okay
ఎందుకు ఆ రోజు మెన్షన్ చేసామంటే బయట మైగ్రేటెడ్ ఓటర్స్ బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, బయట అమెరికా, రష్యా, యూకే అక్కడ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ ఓటు హక్కుని ఈసారి ఆంధ్రాలో వినియోగించుకోవడం జరిగింది.
okay
గమనిస్తే మీరు టీవీలో చూసారా లేదో, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు రెండున్నర గంటలు ట్రాఫిక్ జామ్ అయింది. అంటే ఇక్కడున్న ఓటర్లందరూ కూడా వెళ్ళి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్ళారు. అంటే దానివల్ల ఓటింగ్ శాతం అనేది పెరిగింది. ఓటింగ్ శాతం పెరిగితే ఏం జరుగుతుంది అనేది ఆ రిపోర్ట్లో మనం మెన్షన్ చేసాం. సో కాబట్టి ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి ఎక్కువ ఎడ్జెస్ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి, నేను సింగిల్గా చెప్పట్లేను, కూటమికి అనుకూల పవనాలు అయితే ఉన్నాయి.
ఓకే, అంటే రైట్, అంటే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది పరిస్థితులు చూసినప్పుడు కూడా ఇలాగే రెండు వేల తొమ్మిదిలో కూటమి tdp వెళ్తూ ఉండింది. అండ్ సేమ్ టైం అప్పుడు కూడా ఓటింగ్ పర్సంటేజ్ దాదాపు టూ పర్సెంట్ పెరిగింది.
అవును,
బట్ అప్పుడు మనం చూస్తే వైసీపీ అంటే అప్పుడున్న కాంగ్రెసే మళ్ళీ అధికారంలోకి వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అంటే అప్పుడు పరిస్థితి రిపీట్ అవ్వదంటారా?
అంటే రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఆ రోజు ఈక్వేషన్స్ వేరు. రాజశేఖర రెడ్డి వేవ్ కావచ్చు, ఆయన పాదయాత్ర చేసిన విధానం కావచ్చు, తర్వాత రెండు ఫేజుల్లో జరిగిన ఎలక్షన్స్ ఎలక్షన్స్ రెండు ఫేజులు జరిగింది. ఇవన్నీ చూసుకొని ఆ రోజు ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత కావచ్చు, ఇవన్నీ చూసుకొని ఆ రోజు పెరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉంది ysrcp.
అండ్ వ్యతిరేకత ఉంది, ysrcp పార్టీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. అప్పుడు ఆ యాంటీ ఇన్కంబెంట్ షిఫ్ట్ అయ్యేది కూటమికి, మీకు అర్థమవుతుంది కదా. సో ఆ యాంటీ ఇన్కంబెంట్ ఓట్ అంతా కూటమికి షిఫ్ట్ అవుతుంది కాబట్టి ఈసారి ఎక్కువ ఎడ్జెస్ కూటమికి ఉన్నాయని చెప్తున్నాను.
సో మీరు అన్నట్టుగా అర్బన్ ఓట్ బ్యాంక్ అయితే పెరిగింది, కానీ same time rural vote bank కూడా చాలా పెరిగింది. కొన్ని ప్రాంతాల్లో అయితే హండ్రెడ్కి ninety nine point nine voting percentage వచ్చిన గ్రామాలు కూడా ఉన్నాయి. సో రూరల్ ఓట్ బ్యాంక్ అనేది వైసీపీకి షిఫ్ట్ అవుతుందని ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాం. ఇది మరి వైసీపీకి అనుకూలించే అంశం కాదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే మీరు అన్నట్టు డిసెంబర్లో ఆంధ్రప్రదేశ్ పరిష్ణ పరిణామాలు వేరు, జనవరిలో ఆంధ్రప్రదేశ్ పరిణామాలు వేరు, నిన్న ఎలక్షన్ ఏప్రిల్లో ఆంధ్రప్రదేశ్ పరిణామాలు వేరు. ఎందుకు కాదు అంటున్నానంటే రూరల్ అనేది వైఎస్ఆర్సీపీకి ఇంతకుముందు స్ట్రాంగ్ ఉంది. స్పెషల్గా చెప్పాలంటే బిలో పావర్టీ లైన్ మహిళా ఓటింగ్, అంటే బిలో పావర్టీ లైన్ అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న మహిళలు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నారు, అది ఇది అని కొన్ని ఈక్వేషన్స్ ఉన్నాయి. కానీ మే మంత్ అంటే మే ఫస్ట్ నుంచి ఏమైంది అంటే ఎప్పుడైతే నామినేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటంటే ఏ సర్వే సంస్థ వెళ్ళినా కానీ ప్రశ్న అడగంగానే ఆన్సర్ మొదటి మొదలుపెట్టింది వాళ్ళే, అంటే దాచుకోలే, వాళ్ళ మనసులో ఉన్న మాట చెప్పడం జరిగింది. సో ఆ పరిణామాలను చూసిన తర్వాత మాకు అనిపించింది ఏంటంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు అందుకుంటున్న కుటుంబంలో మాట్లాడుతున్న మాట నేను. అందులో తండ్రి కూలి వ్యవసాయం చేసుకుంటాడు, తల్లి ఏదో పని చేసుకుంటాడు, ఏదో ఒక రూపంలో అయితే డబ్బులు వచ్చినాయి. కానీ మేము సర్వే చేసినప్పుడు సర్వే చేసినప్పుడు వాళ్ళని అడిగిన ప్రశ్నలో ఏ ఎవరైతే తల్లి అక్కడ సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో ఆ తల్లి మాత్రం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఆన్సర్ చెప్పారు. కానీ అదే ఇంట్లో చదువుకునే పిల్లలు అంటే డిగ్రీ పీజీ చేస్తున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం మారితే బాగుండు అని ఆన్సర్ చెప్పారు. అంటే ప్రతి ఇంట్లో ఓట్ ట్రాన్స్ఫర్ జరిగింది.
ఓకే.
అంటే ప్రతి మిడిల్ క్లాస్ ఇంట్లో తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డికి వేసినా వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు కూటమి సైడ్ వేశారు. దీనివల్ల ఏంటంటే రూరల్ ప్రాంతాల్లో ఓట్ ట్రాన్స్ఫర్ ఎక్కువగా కూటమికి జరిగిందని క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది.
ఓకే.
సో దీనివల్ల రూరల్ ప్రాంతాల్లో ఓట్ ట్రాన్స్ఫర్ అయింది, మిడిల్ క్లాస్ కుటుంబంలో నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ అయింది, బిలో పావర్టీ లైన్ నుంచి ఓట్ ట్రాన్స్ఫర్ అయింది. కాబట్టి ఈ ఈక్వేషన్ ఏముందంటే మొన్న నేను ఇచ్చిన నూట ఎనిమిది నుంచి నూట పంతొమ్మిది సీట్లది కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఎందుకు? సైలెంట్ ఓటింగ్ అనేది కూటమికి జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ కట్గా తెలుస్తున్న పిక్చర్.
ఓకే.
ఈ సైలెంట్ ఓటింగ్ అనేది ఏ శాతం జరిగిందనేది ఇప్పుడే చెప్పలేం.
ఓకే.
ఎగ్జిట్ పోల్ రోజు రేపు జూన్ ఫస్ట్ రోజు అది ఎంత పర్సెంట్ అయిందో చెప్తాం, దాని ఇంపాక్ట్ ఎన్ని సీట్లలో ఉంటుందో కూడా చెప్తాం.
ఓకే.
ప్రస్తుతం అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రూరల్ ఏరియాలో ప్రతి విలేజ్లో సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు, బిలో పావర్టీ లైన్ అంటే అందిన వాళ్ళు అందని వాళ్ళు, వాళ్ళ ఇళ్ళలో ఉన్న ప్రతి యువత అంటే ముప్పై సంవత్సరాల లోపు ఉన్న యువత సెవెంటీ పర్సెంట్ కూటమికి టర్న్అవుట్ అయింది.
ఓకే.
సో దానివల్ల స్పష్టంగా ఈరోజు చెప్పొచ్చు మనం, మొన్న ఏదైతే పదకొండో తారీఖు ఇచ్చిన ప్రీ పోల్ ఉందో అది నిజం కాబోతుందనే ఒక విషయం అయితే క్లియర్గా చెప్పొచ్చు.
ఓకే ఓకే రైట్. అంటే మీరు కొన్ని ఇంకా సీట్లు పెరిగే అవకాశమే ఉంది అని అంటున్నారు.
అవును,
చూస్తే అధికారంలో వైసీపీ పార్టీ ఉంది, కానీ మరి పోల్ మేనేజ్మెంట్లో ఎక్కడ ఫెయిల్ అయింది అంటారు?
అంటే ఎక్కడ ఫెయిల్ అయిందని చెప్పడం కన్నా ఒకటేంటంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతని వాళ్ళు క్యాలిక్యులేట్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. సం ప్రతి ఊళ్ళో ప్రతి గ్రామంలో అరవై నుంచి డెబ్బై శాతం ఇండ్లకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, వాలంటీర్ వ్యవస్థ మనకు సపోర్ట్ చేస్తుంది, వాలంటీర్ వ్యవస్థ తీసి వాళ్ళే తీసుకొచ్చి ఓటే ఇస్తారు, ఆడవాళ్ళందరూ కూడా అక్క వాళ్ళందరూ కూడా నాకు ఓటేస్తారు అని ఒక భరోసా అయితే వాళ్ళకు ఉంది మొదటి నుంచి. దానిలో ఎర్ర శాతాన్ని వాళ్ళు క్యాలిక్యులేట్ చేయడంలో మైనస్ అయ్యారు.
ఓకే.
ఎందుకంటే ప్రతి దాంట్లో ఎర్రర్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఆరు వందల ఇండ్లకు ఒక విలేజ్లో వెయ్యి ఇండ్లు ఉంటే ఆరు వందల ఇండ్లకు సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అనుకోండి. మరి ఆరు వందల ఇళ్ళలో ఉన్న అవ్వలు అక్కలు అందరూ కలుపుకుంటే నీకు వాళ్ళందరూ ఓటేయాలి కదా. అందులో ఉన్న మళ్ళీ ఆ ఇండ్లల్లో ఉన్న పిల్లలు ఎటేసారు ఓటు? అర్థమైందా? అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ప్రతి ఇంటి నుంచి ఇంట్లో ఐదు ఓట్లు ఉంటే మూడు ఓట్లు కూటమికి పడ్డాయి, రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి పడ్డాయి.
ఓకే. ఓకే.
సో దీనివల్ల ఏమైందంటే సైలెంట్ ఓటింగ్ ప్రక్రియ ఎక్కువ జరిగింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే కూటమికి అవకాశాలు ఎక్కువగా One side అవకాశాలు ఉన్నాయి, నో డౌట్ అందులో.
Okay. ఓకే. సో ఈ సీట్ల పర్సంటేజ్ ఇంకా పెరిగింది అనటానికి tdp సక్సెస్ అయిన ఫార్ములా ఏంటి అంటారు?
సక్సెస్ అయిన ఫార్ములా ఏం లేదు, యాంటీ ఇన్కంబెన్సీ, ప్రభుత్వం మీద వచ్చిన యాంటీ ఇన్కంబెన్సీ అండ్ వీళ్ళు ఓటు అంటే వ్యతిరేక ఓటు చీలకుండా కూటమిగా ప్రయత్నించే ప్రయత్నం చేయడం అనేది ఒకటి నచ్చింది. అంటే పోల్ మేనేజ్మెంట్ విషయంలో మాట్లాడితే వైఎస్ఆర్సీపీ అంటే tdp కూటమితో పోలిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొంచెం బాగా యాక్టివ్గా చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకు నెట్వర్క్ డేటా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి వాళ్ళు బాగా ఎలక్షనీరింగ్ చేసుకోవడంలో అయ్యారు. వీళ్ళు వ్యతిరేక ఓట్ బ్యాంకును క్యాచ్ చేసుకోవడంలో వీళ్ళు కూడా సక్సెస్ అయ్యారు. సో పోటీ అయితే హోరాహోరీనే జరిగింది, హోరాహోరీనే జరిగింది. ఈ హోరాహోరీ పోటీలో సైలెంట్ ఓటింగ్ అనేది కూటమి సైడు టర్న్ అయింది.
ఓకే.
ఆ సైలెంట్ ఓటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తున్నాను కదా. కానీ వేవ్ ఎలక్షన్స్ జరగలే అక్కడ. వేవ్ ఎలక్షన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జరగలే. ఈ సై last time wave elections మన తెలంగాణలో జరిగిన వేవ్ ఎలక్షన్స్ అయితే అక్కడ జరగలే.
ఓకే, లాస్ట్ టైం జరిగినట్టుగా wave elections అయితే
రాయలసీమలో మనకు ఒక యాభై రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. మేము మొదటి నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై స్థానాలు వస్తాయని మాకు ఒక అంచనా ఉంది. కానీ సైలెంట్ ఓటింగ్ ప్రక్రియ ఏమైందంటే చిత్తూరులో మంచి ఎక్కువ సీట్లు వస్తున్నాయి, అనంతపూర్లో ఎక్కువ సీట్లు వస్తున్నాయి, కర్నూలులో ఐదారు సీట్లు వస్తున్నాయి, కడపలో రెండు మూడు సీట్లు వస్తున్నాయి.
ఓటింగ్ పర్సంటేజ్ కూడా.
ఓవరాల్గా పాతిక సీట్లు రాయలసీమలోనే కనబడుతున్నాయి. అదేవిధంగా tdp కి నేను చెప్తుంది, అదేవిధంగా నెల్లూరులో <clears throat> పది సీట్లలో చూస్తే పది సీట్లలో కూడా మాకు అంటే నవంబర్ సారీ మొన్న మే లెవెన్త్కు చూస్తే ఫిఫ్టీ ఫిఫ్టీ అవకాశాలు ఉంటుండే. కానీ సైలెంట్ ఓటింగ్లో ఇంకొక స్థానం పెరుగుతుంది చూడండి.
ఓకే.
అంటే ప్రకాశంలో కూడా సేమ్ అంతే, మేము ఏడుకు మించి రామనుకున్నాము, వీళ్ళ అంటే tdp కి కూటమికి ఏడుకు మించి రామనుకున్నప్పుడు ఒక స్థానం పెరిగే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి.
Six.
అంటే కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో చూస్తే రెండు పార్లమెంట్లు, విజయవాడ పార్లమెంటు, మచిలీపట్నం పార్లమెంటు. ఇది మచిలీపట్నం పార్లమెంట్లో పామర్రు ఓడిపోయే అవకాశాలు ఉంటాయి tdp అని అనుకున్నాము. బట్ ఇక్కడ మచిలీపట్నం పార్లమెంట్కి వచ్చేసరికి ఏంటంటే పూర్తిగా వన్ సైడ్ పోలింగ్ జరిగింది కూటమి, అంటే ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు అక్కడ కనబడట్లేదు ఎగ్జిట్ మనకు చూస్తే.
ఓకే.
అంటే ఇవన్నీ సైలెంట్ ఓటింగ్ ప్రాతిపదికన చూస్తే ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈ సైలెంట్ ఓటింగ్ అనేది కూటమి దిశగా టర్న్ అవుతుంది కాబట్టి అది ఎన్ని సీట్లు అనేది మనం ఎగ్జిట్ పోల్ రోజు చెప్తాం క్లియర్గా. బట్ ప్రస్తుతం అయితే కూటమికి ఎక్కువ సైలెంట్ ఓటింగ్ జరిగింది, కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువ క్లియర్గా కనబడుతున్నాయి.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి నూట యాభై యాభై ఒక్క స్థానాలు గెలవబోతున్నాం, మొత్తం భారతదేశంలోనే రికార్డ్ క్రియేట్ చేయబోతున్నాం అని నిన్న వచ్చి ఐప్యాక్ మీటింగ్లో మాట్లాడుతున్నారు.
తప్పలేదు. ఇప్పుడు chandrababu నాయుడు కూడా వన్ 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 ఫిఫ్టీ గెలుస్తూ అంటారు, జగన్మోహన్ రెడ్డి కూడా వన్ ఫిఫ్టీ గెలుస్తూ అంటారు, షర్మిల గారు కూడా వంద సీట్లు గెలుస్తూ అంటారు. ఇప్పుడు పోటీ చేసిన ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, కానీ రిజల్ట్ ఇవ్వాల్సింది ఏంటంటే పబ్లిక్ కాబట్టి మేము సర్వే చేసినాం అంటే గ్రౌండ్లో మన కంపెనీ వాళ్ళు కానీ వివిధ కంపెనీలు కానీ సర్వేలు అంటే అన్ని సర్వేలు ఒకటి కాదు కదా, ఇండియా టుడే కానీ సిఎన్ఎన్ కానీ తర్వాత టుడేస్ చాణక్య కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఆ టాప్ టెన్ కంపెనీస్ అన్నీ కూడా మనతో పాటు సమానంగా వాళ్ళు కూటమికి ఎడ్జెస్ ఇస్తున్నారు.
ఓకే.
అండ్ గ్రౌండ్లో మనం తిరిగినప్పుడు మీరు కూడా చూసుంటారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు మనం వన్ సైడ్గా తిరిగినప్పుడు క్లియర్గా మనకు అక్కడ మెన్షన్ క్లియర్ కనబడుతుంది. ఓటర్ నాడి అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓటర్ నాడి అనటం కన్నా మీరన్న ఇందాక రూరల్ అర్బన్ అంటాం కదా, అర్బన్ ఓటింగ్ అంతా మొదటి నుంచి tdp కి ఫేవర్గా నడిచింది, రూరల్ ఓటింగ్ అంతా కా వైఎస్ఆర్సీపీ ఫేవర్గా నడిచిందండి. కానీ రూరల్ ఓటింగ్లో సైలెంట్ ఓటింగ్ ద్వారా ఓట్ ట్రాన్స్ఫర్ అయింది.
ఓకే.
ఈ ఓట్ ట్రాన్స్ఫర్ కావడం అనేది కూటమికి కలిసి వచ్చే అంశం.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్పవచ్చు, ఓకే ఈసారి వైఎస్ఆర్సీపీకి తక్కువ సీట్లు, అంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న స్ట్రాంగ్ మంచి సీట్లే ఉంటాయి, యాభై నుంచి అరవై సీట్ల వరకు బాగానే ఉంటాయి. వీళ్ళు గవర్నమెంట్ కూటమితో గవర్నమెంట్ ఏర్పాటు చేసుకున్న వీళ్ళకు నూట ఐదు అంటే తక్కువ నూట ఐదు నుంచి నూట పదిహేను మధ్యలో ఒక ఫిగర్ ఉంటుంది, నో డౌట్ అందులో.
ఓకే. అంటే రెండు వేల పద్నాలుగులో సాధించిన సీట్లు కూడా సాధించదంటారా వైసీపీ?
మేబీ అదే ఉండొచ్చు, ఎందుకంటే ఇంకా టైం ఉంది ఎగ్జిట్ పోల్స్కి. సో ఆ రోజు మీకు క్లియర్ పిక్చర్ అయితే ఇస్తాం ఎన్ని సీట్లు అనేది.
Okay. Okay. Exit poll survey స్టార్ట్ చేసేసారా?
ప్రస్తుతానికైతే ఓటు ఆల్రెడీ స్టార్ట్ చేసాం, రన్ అవుట్ నడుస్తుంది, రన్ అవుతుంది.
Okay.
రాయలసీమ అయిపోయింది నిన్ననే, ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ ఉత్తరాంధ్రలో ఉన్నారు, అవన్నీ కూడా క్లియర్ అయిపోతే టూ త్రీ డేస్లో ఎగ్జిట్ పోల్ అయిపోతుంది.
ఓకే. Okay.
Exit poll అయిన తర్వాత మాకు క్లియర్ పిక్చర్ వస్తుంది. అంటే ఇప్పుడు కూటమి సైడ్ టర్న్ అవుతుంది అనేది క్లియర్గా చెప్పొచ్చు మనం.
ఎన్ని సీట్లు అనేది మాత్రం ఎగ్జిట్ పోల్ రోజు మాత్రం క్లియర్గా ఏ ఏ సీట్ వస్తుందని మనం మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు.
ఓకే ఓకే సో ఓవరాల్గా tdp గెలుస్తోంది అని చెప్పటానికి అండ్ మోర్ ఓవర్ మీరు చెప్పిన పర్సంటేజ్ కన్నా కూడా, మీరు చెప్పిన నూట పంతొమ్మిది కన్నా కూడా ఎక్కువగా పెరుగుతోంది అని చెప్పటానికి ప్రధాన అంశాలు అంటే ఏం చెప్తారు?
పెరిగిన పోలింగ్ శాతం ఫస్ట్, బయట ఉన్న మైగ్రేటెడ్ ఓటర్స్ అందరూ వచ్చి కూడా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవడం.
ఓకే.
అంటే మేము యాక్చువల్గా సర్వే చేస్తున్నప్పుడు వాళ్ళు ఓటు అంటే బయట నుంచి వచ్చిన ఓటర్లు ఓటేసి వెళ్ళేటప్పుడు వాళ్ళని కూడా మనం ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, ఒక ఐదు సంవత్సరాలు చూసాం కదా, మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసుకుందాం, ఈ డెవలప్మెంట్ ఫ్యాక్టర్ అనేది బాగా పనిచేస్తుంది.
ఎంత percentage of out outers vote bank use utilize చేస్తున్నారు?
మీరు చెప్పిన ఫైవ్ పర్సెంట్ పెరిగిన ఫైవ్ పర్సెంట్ అదే కదా, అండ్ అదే ఇప్పుడు రేపు పొద్దున్న కీలకం కాబోతుంది.
ఓకే.
ప్రతి ఇప్పుడు వెయ్యి రెండు వేల ఓట్లతో గెలిచే నియోజకవర్గాలలో అదొకటి అవుతుంది. తర్వాత రూరల్ ఏరియాలో కూడా రోజు రోజుకు వ్యతిరేకత అనేది పెరిగింది. నేను చెప్పాక జనవరిలో ఉన్నంత పాజిటివ్నెస్ అనేది రాను రాను ఏమైందంటే సిద్ధం సభల తర్వాత జగన్మోహన్ రెడ్డి గ్రాఫు పెరిగింది. మళ్ళీ at the same time last ten డేస్లో మళ్ళీ గ్రాఫు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ కావచ్చు, మళ్ళీ గ్రాఫ్ డౌన్ అయిపోయింది. ఇలా యూత్లో కూడా ప్రతి ఇళ్ళల్లో ఉన్న గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ని మోటివ్ చేశారు. ఎందుకు? రేపొద్దున మాకు ఉద్యోగాలు కావాలి, రేపొద్దున మనకు డెవలప్మెంట్ కావాలి, మన రాష్ట్రానికి రాజధాని కావాలి, నీకు వచ్చే సంక్షేమ పథకాల్లో నువ్వు కట్టే ట్యాక్స్ ఎంత ఉంది, ఇవన్నీ మోటివేట్ అనేది సెల్ఫ్ మోటివేషన్ అనేది జరిగింది ప్రతి విలేజ్లో.
ఓకే.
దానివల్ల ఏమవుతుందంటే మోటివేట్ అయిన వాళ్ళు వేశారు, ఏ అవని వాళ్ళు సంక్షేమ పథకాలకు కట్టుబడి ఉన్న వాళ్ళు మాత్రం మళ్ళీ సేమ్ ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది. సో దానివల్ల ఏమైందంటే ఎలక్షన్స్ తర్వాత నుంచి టైట్ నడిచింది ఎలక్షన్స్, టైట్ నడిచింది ఎలక్షన్స్ అని ఒక ఈక్వేషన్ అయితే స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. బట్ మాకు అనిపిస్తుంది ఏంటంటే అక్కడ టైట్ అయితే నడవలేదు, సైలెంట్ ఓటింగ్ అనేది జరిగింది. ఈ సైలెంట్ ఓటింగ్ అనేది కూటమికి జరిగింది అనేది ఒకటి స్పష్టంగా చెప్పగలం. దానివల్ల ఏమవుతుందంటే ఒక స్పష్టమైన మెజారిటీ తోటి కూటమి అనేది గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది ఒక క్లియర్ కట్ ఈక్వేషన్ అయితే ఉంది, అది నో డౌట్.
ఓకే ఓకే సో ఈ సైలెంట్ ఓటింగ్ అనేది అంటే మీ అంచనా ప్రకారం T D P and same time Y C P కూడా అనుకోవచ్చు కదా?
అంటే ఇక్కడ ఎట్లా ఉంటుందంటే సైలెంట్ ఓటింగ్ అంటేనే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్. అది ఎలా ఉంటుందంటే రన్నింగ్లో ఉన్న ప్రభుత్వంని చూస్తారు, అట్ the same time వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేని వాళ్ళ యొక్క క్రెడిబిలిటీని చూస్తారు. అప్పుడు ఈ రెండింటిని సింక్రనైజ్ చేసుకున్నప్పుడు ఆ సైలెంట్ ఓటింగ్ ఎటు ట్రాన్స్ఫర్ అవ్వాలో అటు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు అర్థమవుతుందా? వాళ్ళ నియోజకవర్గ పరిధిలో నిలబడే ఎమ్మెల్యే వాళ్ళకి నచ్చలేదనుకో, అప్పుడు ఏం చేస్తారు, ఇంకొకరికి వేస్తారు. అలా తెలుగుదేశం పార్టీ నుంచి నిలబడ్డ అభ్యర్థి కూడా నచ్చలేదనుకో, అంటే ఇద్దరు అభ్యర్థులు నచ్చలేదనుకోండి, నోటాకేసే ప్రమాదం కూడా ఉంది చూడండి.
ఓకే ఓకే
అంటే ఈ సైలెంట్ ఓటింగ్ ప్రభావం అంత ఉంటుంది.
ఓకే
సో ఎట్ ఎనీవే ఈసారికి pawan kalyan ఇంపాక్ట్ కావచ్చు, Chandrababu Naidu manifesto super six manifesto కావచ్చు, తర్వాత బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కావచ్చు, ప్రభుత్వం మీద వచ్చిన వ్యతిరేక ఓట్ బ్యాంక్ కావచ్చు, పెరిగిన పోలింగ్ శాతం కావచ్చు, ఇవన్నీ కలగలిసి ఈ సైలెంట్ ఓటింగ్ అనేది కూటమికి పడింది అనేది ఒక క్లియర్గా కనిపిస్తుంది.
Okay right.
ఎందుకంటే మనం పర్సనల్గా అడిగాం కదా, ఎలక్షన్ ఓటేసి వచ్చిన తర్వాత మనం డేటా తీసుకున్నాం. డేటా తీసుకున్నప్పుడు మనకు క్లియర్ పిక్చర్ కనిపించింది.
Okay
సో అది ఎంతవరకు పడిందో తెలుసుకోవడం కోసం ఎగ్జిట్ పోల్ అనేది స్టార్ట్ చేస్తుంది చేసాము. ఇప్పటికీ ఒక రాయలసీమ ప్రాంతం అది అంతే అయిపోయింది, ఉత్తరాంధ్రలో నడుస్తుంది. ఇంకో టూ త్రీ డేస్లో అది క్లియర్గా వచ్చేస్తుంది.
ఓకే, ఎంత పర్సంటేజ్ ఆఫ్ అంటే ఇంతకుముందు మీరు ఒక ఫైవ్ థౌసండ్ శాంపుల్ తీసుకునేవాళ్ళు కదా?
ఇప్పుడు అంత తీయం, five hundred samples, three hundred to five hundred sample ఒక నియోజకవర్గానికి అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు ఎంత తీసుకుంటారు? Five hundred sample.
థౌజండ్ టూ థౌజండ్ అవసరం లేదు.
ఓకే
ఒక నియోజకవర్గానికి మూడు వందల నుంచి ఐదు వందల మధ్యలో సరిపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ని బేస్ చేసుకొని తీస్తాం. ఆ సైలెంట్ ఓటింగ్ అన్నంగా అది ఎంత ట్రాన్స్ఫర్ అయిందో తెలుసుకోవడం కోసం చూస్తాం.
ఓకే
బట్ హండ్రెడ్ పర్సెంట్ దాంతో మనకు ఖచ్చితమైన రిజల్ట్ చెప్పాం కదా. తెలంగాణలో మనం అరవై ఏడు స్థానాలు వస్తాయన్నాం, అరవై ఐదుకి వచ్చాం. అంటే ఆ సిపిఐతో కలిపి రెండు స్థానాల్లో మనం మైనస్ అయ్యాం. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఒక ఖచ్చితమైన సీట్ల సంఖ్య అయితే మనం రేపు ఎగ్జిట్ పోల్ రోజు ఇస్తాము.
ఓకే
కానీ ఇప్పుడున్న రాయలసీమలో అయిన చూస్తే ఏంటంటే వేవ్స్ అనేది సైలెంట్ ఓటింగ్ అనేది tdp సైడ్ టర్న్ అయిందని క్లియర్గా మనకు తెలుస్తుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి, నో డౌట్ అన్న.
రైట్. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు exit poll? June first అయినా సెకండ్ ఫస్ట్ ఈవినింగ్కి ఇచ్చేస్తారు.
ఎక్స్పెక్ట్ చేయడం ఉంది, జూన్ ఫస్టే కదా, hundred percent no doubt. First రోజు మార్నింగ్ మార్నింగే ఇస్తారు
Okay right. Okay right. Thank you so much అండి. మనము ఎగ్జిట్ పోల్లో కలుద్దాం.
తప్పకుండా.